చంద్రబాబు అనేవాళ్ళు.
హ్మ్.
కావాలని పులివెందులకి కొన్ని నిధులు ఇచ్చి రాజశేఖర రెడ్డి ఇవ్వలేని నేను ఇచ్చానని చెప్పే ప్రయత్నం ఏం చేసేవాడు. అలా కుప్పంకి ఎక్కడ ఎందుకు జగనే కదా, మరీ విచిత్రం, చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘకాలం పాటు సీఎంగా ఉండి రెవెన్యూ డివిజన్ గురించి jagan అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు jagan ఏం చేశాడు, కుప్పం ఎమ్మెల్యే గారు అడిగినందుకు గాను ఓకే చేస్తున్నాం అన్నాడు.
అవును. చేశారు. హ్మ్.
పరువు పోలా అక్కడ. అంటే కావాలని అక్కడ కుప్పంలో ఏదైనా ఇద్దరిది చెరొక అడ్డ, ఏదేదో చీమ కథ ఉంది కదా, చీమ చీమ ఎందుకు కుట్టావే అంటే నా పుట్టలో ఏలెడితే కుట్టనా అని రాజుగారి ఏడు చేపల కథలో.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అట్లాగా కుప్పంలో ఏలు పెట్టి ఎప్పుడూ వీళ్ళిద్దరి మధ్యన ఒక అనధికారిక ఒప్పందం నడుస్తుంది.
హ్మ్.
పులివెందుల ఏరియాలో తెలుగుదేశం జోక్యం చేసుకోదు, కుప్పం ఏరియాలో కాంగ్రెస్ జోక్యం చేసుకోదు. కాంగ్రెస్ ఒక పుత్రికే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వదిలేయాలి.
హుహు. అవును. అవును. హ్మ్.
ఈ రెండు చోట్ల కూడా పైకి గంభీర ప్రకటనలు ఉంటాయి తప్పించి లోకల్గా ఆ పార్టీలకి రాసి ఇచ్చేసుకున్నారు అడ్డాలు. ఫస్ట్ టైము jagan దాన్ని ఉల్లంఘించాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఓ రకంగా చెప్పాలంటే అప్రకటిత ఒప్పందం ఇది వాళ్ళ మధ్యన ఒక సంప్రదాయం, సంప్రదాయానికి తెర తీశారు, తెర తెర వేశారు, అప్రకటిత ఒప్పందం రద్దు చేసుకున్నారు కుప్పంలో.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు సేమ్ చేశారు అనిపిస్తుంది.
కానీ ఎంత ఎఫర్ట్ అప్పుడు పెట్టలేనట్టుంది కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి పులివెందుల మీద, అది కూడా ఒక ఉప ఎన్నిక మీద పెట్టినంత ఎఫర్ట్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి అంత పెట్టకుండానే సునాయాసంగా గెలిచారు. కానీ ఇప్పుడు పెట్టాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఎలా కంపేర్ చేస్తాం అనేది?
అట్లాగే లేదు. ఇప్పుడు ఆ రోజున.